Hello friends, welcome back to our channel. Mahindra company Bolero car దేశీయ మార్కెట్లో అత్యంత ప్రసిద్ధి చెందిన మోడల్. మహీంద్రా బొలెరో ఫస్ట్ జనరేషన్ 2000లో లాంచ్ చేశారు. ఈ మోడల్ ప్రారంభమైనప్పటి నుండి ప్రజల దృష్టికి బాగా ఆకర్షించగలిగింది. ముఖ్యంగా ఈ మోడల్ గ్రామీణ ప్రాంతాల్లోని వారిని ఎక్కువగా ఆకర్షించగలిగి మంచి అమ్మకాలతో ముందుకు సాగింది. అయితే కంపెనీ ఇప్పుడు ఈ పోటీ ప్రపంచంలోని ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి మార్కెట్లో ఇటీవల మహీంద్రా బొలెరో నియో అనే కొత్త మోడల్ని విడుదల చేసింది. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కార్ రివ్యూ తెలుసుకోండి. బొలెరో నియో సమర్థవంతమైన డ్రైవింగ్ కోసం ఏకో డ్రైవ్ మోడ్, హైబ్రిడ్ టెక్నాలజీని అందించింది. అదనంగా ఎస్యూవీ మల్టీ టెర్రైన్ టెక్నాలజీని కూడా కలిగి ఉంది. Bolero Neo rear wheel drive సెటప్ను కలిగి ఉంది. మహీంద్రా యొక్క కొత్త బొలెరో నియో దాని సాధారణ బొలెరో మాదిరిగానే ఓల్డ్ బాక్సీ సిల్హౌట్ను డిజైన్లో ఉంది. అయితే కాంపాక్ట్ ఎస్యూవీకి కొత్త అప్పీల్ ఇవ్వడానికి కొంతవరకు కొత్త డిజైన్ ఇచ్చారు. దీనిపై పాత మహీంద్రా TUV 300 design ప్రభావం కనిపిస్తుంది. దీని ముందు భాగంలో హెడ్ ల్యాంప్లో హై బీమ్లో బీమ్ కోసం రిఫ్లెక్టర్ను కలిగి ఉంటుంది. క్లస్టర్లో ఒక కార్నరింగ్ లైట్ కూడా ఉంటుంది. అంతేకాకుండా క్లస్టర్ పైన బ్రైట్ ఎల్ఈడి డిఆర్ఎల్లను కలిగి ఉంది. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇందులో 6 వర్టికల్ స్లాట్లతో ఒక మహీంద్రా సిగ్నేచర్ గ్రిల్ను కూడా అందిస్తుంది. దీంతో పాటు ముందు భాగంలో క్రోమ్ ఎక్కువ మొత్తంలో ఉంటుంది. బంపర్ కింది భాగంలో ఫాగ్ ల్యాంపులు ఉన్నాయి. హుడ్లో కొన్ని లైన్స్ అండ్ క్రీజెస్ ఉన్నాయి. మీరు కారు నుండి దూరంగా ఉన్నప్పుడు గమనించినట్లయితే ఫ్రంటెడ్ ఎక్స్ షేప్ ఉన్నట్లు గమనించవచ్చు. మహీంద్రా బొలెరో నియో 1.5 లీటర్ ఎంహాక్ ఇంజిన్తో పనిచేస్తుంది. ఇది టర్బో డీజిల్ మోటార్. ఇది 3750 ఆర్పిఎం వద్ద 100 BHP మరియు 2250 ఆర్పిఎం వద్ద 260 NM ఉత్పత్తి చేస్తుంది. ఇంజిన్ స్టాండర్డ్గా 5 స్పీడ్ గేర్ బాక్స్తో ఉంటుంది. నియోలో మంచి టార్క్ ఉన్నందున ఈజీగా డ్రైవ్ చేయవచ్చు. కొత్త మహీంద్రా బొలెరో నియో 5 డిఫరెంట్ షేడ్స్ మరియు 4 వేరియంట్లలో లభిస్తుంది. కావున కస్టమర్లు వారికి నచ్చిన దానిని ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. రిపీట్, బొలెరో నియోలో నచ్చనిది రిపీట్ బొలెరో నియోలో నచ్చనిది ఏంటంటే డోర్ మూసేటప్పుడు కొంత బలాన్ని ఎక్కువ వాడాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.